Hi guys, finally Pushpa 2 అయితే చూడడం జరిగింది. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ మూవీ అనమాట. ప్రతి ఒక్కరూ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూవీ. బన్నీ యాక్టింగ్ అయితే ఆస్కర్ లెవెల్ పర్ఫార్మెన్స్. పార్ట్ 1తో నేషనల్ అవార్డు కొట్టాడు, పార్ట్ 2తో ఖచ్చితంగా ఆస్కర్ అవార్డు రావాల్సిందే. మూవీలో వచ్చే ప్రతి సీను, ప్రతి డైలాగు, ప్రతి యాక్షన్ సీక్వెన్స్ నెక్స్ట్ లెవెల్ అంతే. కథ విషయంలో sukumarకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందంటే, ఎందుకంటే అస్సలు తగ్గలేదు కథ విషయంలో. స్టోరీ చెప్పే విధానంలో కానీ తీసుకెళ్ళిన విధానం కానీ నెక్స్ట్ లెవెల్ ఉందంతే. వచ్చే సాంగ్స్ ఇంత పెద్ద స్టోరీకి ఎక్కడ బోర్ కొట్టించకుండా ప్రతి సీను ఒక క్లైమాక్స్ ఉండేలాగా సినిమాని తీసుకెళ్ళడం జరిగింది. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ మూవీ. ప్రతి సీను, ప్రతి డైలాగు గూస్ బంప్స్ రావాల్సిందే. మన గుండు షెకావత్ సార్ కూడా ఎక్కడా కూడా తగ్గలేదు, గట్టి పోటీ అయితే ఇచ్చాడు సినిమాలో. ప్రతి క్యారెక్టర్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎరగదీసి పడేశారు. కొత్త క్యారెక్టర్లు చాలా వచ్చాయి మూవీలో. ప్రతి ఒక్క షాట్ ఒక్కొక్క డైమండ్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. సినిమా అనేది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. మూవీ ఎర్రచందనం స్మగ్లింగ్లో ఉండి వాళ్ళందరినీ పుష్ప ఏ విధంగా తొక్కుకుంటూ ఇంటర్నేషనల్ స్థాయికి ఎలా వెళ్ళాడన్నది మూవీ మొత్తం. ఇందులో ఉంచే చేజింగ్లు, సీక్వెన్స్లు, ఫైట్లు, వచ్చే సాంగ్లు, మన శ్రీలీల చేసిన guest role special song, everything is very good అనమాట. వచ్చే ప్రతి యాక్షన్ సీక్వెన్స్, మన షెకావత్ సార్ వచ్చే ఫైట్లు, పుష్ప మధ్య షెకావత్ సార్ మధ్య వచ్చే యాక్షన్ సీక్వెన్స్లు ప్రతిదీ కూడా బాగుంటాయి. జాతర సీన్లు అయితే నెక్స్ట్ లెవెల్. మూవీ అయితే ఈజీగా 1000 క్రోర్స్ దాటేస్తుంది అని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. రివ్యూ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.